ఈ బకెట్ను బాగా అబ్జర్వ్ చేయండి. బకెట్ చిన్నగా ఉంది కదా, కాపుకొచ్చే టయానికి మార్చేద్దాంలే మొక్కను అని అనుకున్నాను. కానీ పెట్టిన వన్ మంత్ లోపే ఈ పూత అయితే వచ్చేసింది. అసలు మునక్కాడంత ఉండే మొక్కకు ఈ పూత రావడము, మళ్ళీ ఇవి కాయలు కాస్తే అసలు ఈ చెట్టు నిలబడుతుందా అని నాకైతే డౌట్ వస్తుంది. అసలు ఈ కాయలు కాస్తాయా లేదా అనేది తప్పకుండా మీకు తెలిస్తే కమెంట్ అయితే చేయండి. సిటీజీలో తెచ్చుకున్న చామంతి మొక్కలకు ఏ ఏ కలర్లలో మనకు చామంతి పువ్వులు వచ్చాయి అనేది అయితే వీడియో లాస్ట్ టైం కొన్ని అయితే షేర్ చేశాను. తర్వాత ఇవి మీకు తెలుసు కదా, నేను చామదుంపలను ఇలాగా సంచుల్లోకి అయితే మట్టి నింపేసి చామదుంపల్ని నాటాను, మీకు గుర్తుందో లేదో. ఇక అవైతే ఇప్పుడు మనకు ఆకైతే వచ్చేసిందండి. ఆకుతో మనం ఇంకా పప్పు, పచ్చడి, కూర అన్నీ కూడా చేసేసుకోవచ్చు. మనకు మొక్కలు నాటుకోవాలి అనే ఆలోచన ఉండాలే కానీ ఇక కంటైనర్లే కావాలి, కుండీలే కావాలి ఇలాంటి ఆలోచన ఏం అవసరం లేదు. ఇదో రంగు చామంతి మొక్క అయితే మనకు సిటీజీ గ్రూప్లో తెచ్చుకున్న చామంతి మొక్కల్లో వచ్చేసింది. ఇదో కలర్ కూడా వచ్చేసింది. అన్ని రంగులు ఒకే వీడియోలో చేస్తానండి.